లియో ఎలక పిల్లలాగా అంతా ఉన్నా.
బాగా వేడివేడిగా నీళ్లు పెట్టేసి లియో బాబుకి అయితే స్నానం చేయించేశాను. స్నానం చేయించిన తర్వాత చక్కగా రెడీ చేస్తే ఫుల్గా తినేసాడండి. తిన్నాక వీడి రియాక్షన్ చూడండి. తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అంతేనా లే బాబు లే బాబు, అస్సలు ఈ ప్రపంచంతో నాకే పని లేదన్నంత హ్యాపీగా చక్కగా అయితే నిద్రపోతున్నాడండి. ఎంత లేపినా లేగవట్లేదు. వీడి పరిస్థితి చూసారా? తిన్నామా పడుకున్నామా తెల్లారిందా. మీ పప్పీస్ కూడా ఇంతే అయితే కామెంట్ చేయండి.